Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
హనుమకొండ జిల్లా ధర్మసాగర్ రిజర్వాయర్ ద్వారా సౌత్ కెనాల్ నుంచి పంట పొలాలకు స్థానిక స్టేషన్ ఘనాపూర్ ఎమ్మెల్యే, మాజీ ఉప ముఖ్యమంత్రి శ్రీ కడియం శ్రీహరితో కలిసి కొబ్బరికాయ కొట్టి నీళ్లను విడుదల చేసిన గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కెఆర్ నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ ధర్మసాగర్ రిజర్వాయర్ ద్వారా వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలోని హనస్పర్తి, ఐనవోలు, వర్ధన్నపేట మండలాల పరిధిలోని రైతుల పంట పొలాలకు నీళ్లు అందించడం కోసం నేడు సౌత్ కెనాల్ గేట్లను ఎత్తి కాలువల ద్వారా నీరు విడుదల చేశామన్నారు. గౌరవ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతులకు ఏకకాలంలోనే 2 లక్షల వరకు రుణమాఫీ చేసి రైతులకు అండగా నిలిచిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. రైతులకు రైతు భరోసా, ప్రమాద బీమా, కౌలు రైతులకు 12,000 రూపాయలు అందిస్తున్న ప్రభుత్వం రైతు పక్షపాతిగా పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అన్నారు. కొందరు నాయకులు 2 నుంచి 3 రోజుల్లో వస్తున్నారని తెలుసుకొని రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం నీళ్లు రాకుంటే సీఎం రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడిస్తానని రైతులను మభ్యపెడుతూ పిచ్చి పిచ్చి కోతలు కోస్తున్నారు. రైతులెవరూ అధైర్యపడవద్దు. ఆన్ అండ్ ఆఫ్ పద్ధతిలో రైతులకు నీళ్లు వస్తాయని, వర్షాలు సమృద్ధిగా పడితే నిరంతరం నీళ్లు వస్తూనే వస్తూనే ఉంటాయని రైతులకు విజ్ఞప్తి చేశారు. రానున్న స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అండగా నిలవాలన్నారు. ప్రతిపక్షాల మాటలు నమ్మి ఎవరూ మోసపోవద్దన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, నీటిపారుదల శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పర్వాలేదు, నేను నీళ్ళు
ओ भैया ये है।
ఇద్దరు మెల్లగా మెల్లగా. దీనికి ఒక చరిత్ర ఉంది. అది తిప్పమని వాళ్ళని.
ఇదే పని.
6 క్యూసెక్లు, 6 క్యూమెక్స్ అంటే 200.
శ్రీహరి గారి ద్వారా మేము ఈ రాజకీయంలో ఏ విధంగా ముందుకు సాగాలి అనే విధంగా ముందుకెళ్తున్నాం. అనునిత్యం రైతుల కోసం పరితపించే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, మేము గత వారం 10 రోజుల నుండే పెద్దలైన కడియం శ్రీహరి గారితో మాట్లాడి, అన్నగారు నీళ్లు రావట్లేదు మా ఎల్లోని మండల రైతులు మొత్తం వరి నాట్లేసి పత్తి నాట్లేసి ఎదురు చూస్తున్నారు నీళ్ల కోసం అంటే, నేను గవర్నర్ పెద్దలు కడియం శ్రీహరి ఇద్దరు కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడి త్వరలోనే ఈ యొక్క దేవాదుల ద్వారా వచ్చే చెరువు మన ధర్మసాగర్ను రిజర్వాయర్ను నింపుకొని తక్షణమే రైతులకు ఈరోజు నీరు అందించే విధంగా మా చేతుల మీద మమ్మల్ని ఆహ్వానించడం ధన్యవాదాలు సార్. అలాగే ఈ యొక్క ప్రభుత్వం 24/7 రైతుల కోసం పనిచేస్తుంది. మీకు చూస్తున్నారు, రైతు రుణమాఫీ, రైతు భరోసా, అలాగే మనకు సన్నవాడ్లు వేస్తున్నారు ఇప్పుడు రైతులందరూ సంతోషంగా. నేను కూడా ఒక 7 ఎకరాల్లో సన్నవాడ్లు పండిస్తున్నాను. భరోసాతోని రైతులకు ఇచ్చే భరోసా ద్వారా రేపు బోనస్ కూడా అందరూ అత్యధికంగా అందుకోబోతున్నారు కాబట్టి చాలా మంది రైతులు సన్నవాడ్లు వేసుకుంటున్నారు కాబట్టి వారందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు. మీ యొక్క ప్రేరేపణతోని, మీ యొక్క ఆశీర్వాదంతో ప్రభుత్వం ఇంకా మంచి వర్షాలు కురిసి దేవుని దయ వల్ల రైతులకు ఎలాంటి ఆటంకం జరగకుండా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. అలాగే కొంతమంది నాయకులు, బీఆర్ఎస్ నాయకులు అవాకులు చివాకులు పేలుతున్నారు. ఏదో రైతులు ఆయన ఫోన్ చేస్తేనే నీళ్ళు వస్తున్నాయి, లేకుంటే మేమే నదులకు నడకలు నేర్పిండ్రు అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన నుండే ఈ యొక్క దేవాదుల అనేది స్టార్ట్ అయింది పెద్దల చేతి మీదనే. అప్పుడు ఇక్కడ ఇప్పుడే చెప్పారు, ఆ సందర్భంగా జైలుకు పోయిన సందర్భం కూడా ఉన్నది. కాబట్టి రైతులను నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ బుడబుక్కల మాటలు నమ్మకండి. రైతులను ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీరందరూ కూడా మీ పెద్ద మనసుతో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. మా ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదిస్తే మీకు ఎల్లవేళలా అండుదండుగా ఉంటాడని వినవిస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా ధర్మసాగర్ రిజర్వాయర్ నుండి నార్త్ కెనాల్ కు మరియు సౌత్ కెనాల్ కు నీటిని విడుదల చేయడం జరిగింది. ధర్మసాగర్ సౌత్ మెయిన్ కెనాల్ కింద D1 to D12 వరకు డిస్ట్రిబ్యూటరీస్ ఉన్నాయి. 1,06,000 ఎకరాలకు సాగునీరు అందించే విధంగా దీన్ని రూపొందించడం జరిగింది. ఇక్కడ ధర్మసాగర్ మండలము, జఫర్గఢ్ మండలము, వర్ధన్నపేట మండలము, ఐనోల్ మండలము, హసన్పర్తి మండలం, ఈ మండలాలకు సంబంధించి 12 డిస్ట్రిబ్యూటరీస్ ద్వారా, 12 ఉపకాలువల ద్వారా 1,06,000 ఎకరాలకు సాగునీరు అందించే విధంగా దీన్ని డిజైన్ చేశారు. ఈ సంవత్సరం తెలంగాణ వ్యాప్తంగా వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. ఈ గత 2-3 రోజులుగానే కొంచెం వర్షం కురుస్తున్నది. ఈ వర్షం కూడా పెద్దగా చెరువులు కుంటలను ఇప్పటివరకు నింపలేదు. రైతులు నార్లు పోసుకొని వర్షాల కొరకు ఎదురు చూస్తున్న క్రమంలో రైతులు వేసుకున్న నార్లను కాపాడాలని, అదేవిధంగా వాళ్ళు నాట్లు వేసుకునే విధంగా ఈ గోదావరి జలాలను వాళ్ళ పంట పొలాలకు అందించాలని.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.